తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుకగా లగచర్ల నుండి ఆదిలాబాద్ వరకు మైబాద్ నుండి మహబూబ్ నగర్ వరకు ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి ఆగమేఘాల మీద పోయి అక్కడ ప్రజల తరపున పోరాటం చేస్తున్న కేటీఆర్ మీద ఈ రేవంత్ రెడ్డి ప్రతికారం తీర్చుకోవడానికి పద్నాలుగు కేసులు పెట్టాడని బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు ఒక అన్నగా ఒక ఒక తల్లి నుంచి చెల్లెలు దాకా అన్న నుంచి తమ్ముడి దాకా ఒక ముసలాయన దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గరికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళుతూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ ఎన్నో ఇబ్బందులున్నా ఎన్నో అడ్డంకులున్నా ఎన్నో అక్రమ కేసులున్నా మరి అలా వీరోచితంగా పోరాడుతున్న కేటీఆర్ గారు లగచెర్ల నుండి ఆదిలాబాద్ వరకైతేనేమి అయితేనేమి మహబూబాబాద్ నుంచి మహబూబ్నగర్ వరకు అయితేనేమి నది పరివాక ప్రాంతం అయితేనేమి మంజీరా పరివాహక ప్రాంతం ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి ఆగమేఘాల మీద పోయి అక్కడ ప్రజల గొంతుకగా ఉండి ప్రజల తరఫున పోరాటం చేస్తున్న కేటీఆర్ గారి మీద ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాప్రభుత్వం అనే పేరుతోని ప్రతీకారం తీర్చుకున్నందుకు వచ్చిన కేసులు పద్నాలుగు అన్ని అక్రమ కేసులే కాళేశ్వరంలో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోయిందని కాంగ్రెస్ పార్టీ రకరకాల అబద్ధాలను ప్రచారం చేస్తున్న సమయంలో నిజాలు ప్రజలకు ప్రజలకు తెలపడానికి కోసం మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర పోతే అక్కడ కేసు చార్మినార్ దగ్గరికి పోయి నిజాలు మాట్లాడితే అక్కడ కేసు నది పరివాహక ప్రాంతంకు పోయి ఇండ్లు కూలిపోతున్నాయి హైదరాబాద్ అని మాట్లాడితే అక్కడ ఒక కేసు సిరిసిల్లలో ప్రజలకు బాధలు అవుతున్నాయంటే అక్కడ ఒక కేసు కేసీఆర్ గారిని అన్యాయంగా తెలంగాణ రాష్ట్రానికి మూల కారకుడు తెలంగాణ జాతిపిత తెలంగాణనే గుండెలో పెట్టుకొని తెలంగాణ ప్రయోజనాలు గుండెలో శరీరంలో కనకనాన పెట్టుకొని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి తెలంగాణను పోరాడి తెచ్చి ఆ తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా పెట్టిన కేసీఆర్ గారికి పీసీ ఘోష్ కమిషన్ ముందు పిలిచినప్పుడు వచ్చిన వేలాది మంది ప్రజలను ఉద్దేశించి ప్రసంగించినందుకు కేసు ఏసీబీ కార్యాలయం నుంచి తెలంగాణ భవన్కు వస్తే కేసు శ్వాస తీసుకుంటే కేసు నోటి నుంచి మాట వస్తే కేసు ఆలోచిస్తే కేసు నిజం మాట్లాడితే కేసు ఇన్ని కేసులు పెట్టిండ్రు కేటీఆర్ గారి మీద అయినా కూడా కేటీఆర్ గారు వెరవకుండా బెదరకుండా మడమ తిప్పకుండా పోరాడుతూనే ఉన్నారు కేటీఆర్ గారి మీద పెట్టిన పద్నాలుగు కేసుల్లో ఏడు కేసులను క్వాష్ పిటిషన్ గౌరవ హైకోర్టు న్యాయమూర్తులు అలో చేసిండ్రు మీరు అర్థం చేసుకోండి క్వాష్ పిటిషన్ను గౌరవ హైకోర్టు అలో చేసిందంటేనే ఈ కేసులు తుఫైల్ కేసులు అని అర్థం అందులో నాలుగు కేసులు హైకోర్టు క్వాష్ చేసింది ఎఫ్ఐఆర్ ఇది చెల్లదు అని చెప్పి క్వాష్ చేసింది అయినా కూడా నిన్న రెండు కేసులు పెట్టిండు ఒకటే సబ్జెక్టు మీద రెండు కేసులు పెట్టిండు అంటే ఒక ముఖ్యమంత్రి ప్రతీకారంతో బ్లైండ్ అయిపోయి రగిలిపోతూ ఏది కరెక్టు ఏది తప్పని చూసుకునే పరిస్థితిలో కూడా లేడు ఒకటే సబ్జెక్టు మీద రెండు ఎఫ్ఐఆర్లు అంటే మీరు ఆలోచించండి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి ఒకటే సబ్జెక్టు మీద రెండు ఎఫ్ఐఆర్లు పెట్టకూడదని ఆయన ఎఫ్ఐఆర్లు పెట్టిండు సో మిత్రులారా మరి కేటీఆర్ గారు ఎందుకు ఇన్ని ఇంత ఇబ్బందులు ఎందుకు పెడుతుంది గవర్నమెంట్ కేటీఆర్ గారు